ఆర్జీవి గారు అంటే ఆయన మూవీస్లో చూస్తే లవ్ ఉంటుంది, romance and violence. So why did you choose in this film only violence?
మీరు రక్త చరిత్ర చూడలేదా?
చూసా సార్.
సత్య చూడలేదా? అది బేసిక్, అది పాయింట్ అది కాదు. ఇది this is not a film, this is just one scene. ఆ సీన్లో ఒక గివెన్ కంటెంట్. రేపు పొద్దున్న నేను నాకు లవ్ సీన్ కూడా ఇవ్వచ్చు ఒక టెస్ట్ కింద. ఇక్కడ రైట్ నో ఈ పర్టిక్యులర్ థింగ్ అనేది ఇది డిసైడ్ చేసుకున్నాం.
సో ఈ మూవీతో ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం ఈ మూవీ కాదు, ఇది సీన్.
యా, సీన్తో, ఈ సీన్తో, ఈ కాన్సెప్ట్తో.
ఏం చెప్పాలనుకుంటున్నాను? Thanks. Ramayanam చెప్పాలనుకుంటున్నాను.
సార్, ఆర్జీవి గారు నమస్తే అండి.
ఆర్జీవి అంత స్వార్థపరుడు ఎవరు లేరు. ఆర్జీవీనే చెప్పాడు ఆ విషయం. నాకు ఏ స్వార్థం ఉండి మీరు your film ద్వారా ఇంతమంది డైరెక్టర్ని ఇండస్ట్రీకి పరిచయం చేయాలనుకుంటున్నారు? ఒకటి, ఇందులో మీకు నచ్చిన అన్ని అంశాలు ఉన్నాయని చెప్పి 11 సెలెక్ట్ చేశానన్నారు. మిగతా అన్ని కూడా మీరు చెప్పిన ఆ లైన్ ప్రకారమే వచ్చాయా? దేశంలో ఎన్ని ప్రాంతాల నుంచి వచ్చాయి?
See, mostly we got from South India, అంటే గుడ్ వన్స్. నార్త్ ఇండియా నుంచి వచ్చినాయి కానీ they did not pass the అది సెలెక్షన్, షార్ట్ లిస్టెడ్ దాంట్లోకి రాలేదు. Mostly Hindi versions. But music directors, I'm very happy, got lot of people. అది మేము షార్ట్గా పబ్లిష్ చేస్తాం. సినిమాటోగ్రాఫర్స్కి, యాక్టర్స్కి మేము ఇచ్చిన టెస్ట్లోనే ఒక ఫ్లా ఉంది. సో అది కరెక్ట్ చేసి మళ్ళీ చేసాం. But I'm sure we'll get that, yeah.
ఇందాక నేను చెప్పాను స్వార్థం ఏంటనేది చెప్పలేదు ఆ ప్రశ్నకు సమాధానం.
ఇప్పుడు ఏంటి, నేను వీళ్ళకి బ్రేక్ ఇవ్వడానికి నా ఉద్దేశం లేదు. వాళ్ళ టాలెంట్ని ఆర్జీవీ డెన్లో వాడుకోవడానికి నేను రవి గారు పన్నిన కుట్ర ఇది.
అది కరెక్టేనా? అంతేనా? అది మళ్ళీ మళ్ళీ మీరు ఏమైనా మారిపోయారేమో, మీరు స్వార్థంలోంచి మారిపోయారు, మీరు ఇప్పుడు మంచి వాళ్ళు అయ్యారు, రాముడు మంచి భటుడిలాగా, అలా ఏం లేదు కదా సార్?
అది చెప్తున్నా. ఇప్పుడు లేదు లేదు లేదు, అది సమస్య లేదు.
ఆ ప్రమాదం లేకపోతే ప్రాబ్లం లేదు.
యా, ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే నేను వాళ్ళని వాడుకుంటాం, వాళ్ళు మమ్మల్ని వాడుకోవాలి. So this is a business deal, అంతేగాని వాళ్ళని ఉద్ధరించడానికి నాకు ఏమాత్రం ఉద్దేశం లేదు.